సుంకాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మళ్లీ పైచేయి సాధించారు. సుంకాల అమలును నిలిపివేస్తూ ట్రేడ్ కోర్టు తీర్పునిచ్చింది. దీనిపై ట్రంప్ సర్కార్ అప్పీల్ దాఖలు చేసింది. ట్రేడ్ కోర్టు ఇచ్చిన తీర్పును యుఎస్లోని మరో కోర్టు నిలిపివేసింది. సుంకాల విధింపునకు యుఎస్లోని మరో కోర్టు అనుమతించింది. ప్రభుత్వ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించింది. దీనిపై జూన్ 5లోగా ఫిర్యాదుదారులు, జూన్ 9లోగా పరిపాలనా అధికారులు స్పందించాలని తెలిపింది. ఏప్రిల్ 2న లిబరేషన్ డే పేరుతో ట్రంప్ పలు దేశాలపై సుంకాలను విధించారు. దీనిపై ట్రంప్ తన అధికార పరిధిని అతిక్రమించారని న్యూయార్క్లోని అమెరికా అంతర్జాతీయ వాణిజ్య కోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం సుంకాల విధింపునకు కత్తెర వేసింది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే అధ్యక్షుడికి ప్రపంచ దేశాలపై ఆర్థిక ఆంక్షలు విధించే అవకాశం ఉంటుందంటూ న్యాయస్థానం తేల్చి చెప్పింది. సుంకాలకు సంబంధించి ప్రస్తుతం పలు దేశాలతో చర్చలు జరుగుతున్నాయనే విషయాన్ని ట్రంప్ సర్కార్ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. ఈ ట్రేడ్ డీల్స్ ను ఖరారు చేసుకునేందుకు జూలై 7 వరకు గడువు ఉందని, అప్పటి వరకు దీన్ని చాలా సున్నితమైన అంశంగా పరిగణించాలని కోర్టును కోరింది. అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి అన్ని వాదనలను కోర్టు తిరస్కరించింది. ఈ క్రమంలోనే చైనాతో వాణిజ్య సంధిని భారత్ పాక్ మధ్య ఘర్షణలు పెంచుతుందంటూ అధికారులు కోర్టులో వాదించారు. టారిఫ్ అధికారం వల్లనే ఇటీవల భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని ట్రంప్ సాధించగలిగారని కోర్టుకు తెలిపారు. అయితే ఈ వాదనలు కోర్టు తోసిపుచ్చింది.